పాపం నిజంగా జన సైనికుల పరిస్థితి, లేకపోతే చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళ పరిస్థితి ఎప్పుడు కూడా తెలుగుదేశం నమ్మిన ప్రతిసారి మోసపోతూనే ఉన్నారు. బాలకృష్ణ గారు రామ్ చరణ్ గారిని తిడతాడు, చిరంజీవి గారిని అంత స్థాయి లేదని మాట్లాడతాడు. తర్వాత అలగా జనం బలగా జనం అని చెప్పి స్వయంగా బాలకృష్ణ గారు జన సైనికులను అంటాడు. అంటే మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళని అంటాడు. నారా లోకేష్ గారు నా తల్లిని తిట్టారు, మిమ్మల్ని క్షమించను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గంభీరాలు పలుకుతారు. అంతిమంగా పోయి మళ్ళీ వాళ్ళ జెండాలే మోస్తూ వాళ్ళని గెలిపించి మళ్ళీ వాళ్ళ చేత తిట్టించుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో బోండా ఉమా గారు క్వశ్చన్ చేశారు, ఆయన పనితీరు బాగాలేదన్నట్టుగా మాట్లాడాడు అని చెప్పి పెద్ద చర్చనీయాంశం అయింది. అంటే అసెంబ్లీ సాక్షిగా Telugu Desam party MLA Telugu Desam party అధిష్టానం తెలియకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడగలుగుతాడా? ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నాదెండ్ల మనోహర్ గారిని క్వశ్చన్ చేస్తారు పనితీరు గురించి. అంటే మొత్తం కూటమిలోనే ఉన్నారు, పనితీరు బాగాలేదు ఐదని మాట్లాడేది అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందు జనసేనని టార్గెట్ చేసే విధానం మనకు అర్థమైంది. ఇప్పుడు లేటెస్ట్గా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని వచ్చాడండి వీడు, పైనుంచి వచ్చారంట వాళ్ళు అని చెప్పి జగన్ గారిని సైకోగాడు అంటూనే చిరంజీవి గారిని వచ్చాడండి వీడు అన్నాడు. కావాలంటే ఒక్కసారి ఆ క్లిప్ మీరు వినండి, మీకు క్లియర్గా అర్థమైంది. దీనిపైన పచ్చ మీడియా రోత ఆర్తనాదాలు మామూలుగా లేవు. వాళ్ళు చిరంజీవి గారిని బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా అవమానకర రీతిలో చిరంజీవి గారిని బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా అవమానకర రీతిలో మాట్లాడితే వాస్తవాన్ని దాని మీద డిబేట్ పెట్టకుండా జగన్ గారి దగ్గర ఇంకా చిరంజీవి గారు మోకరిల్లారు, జగన్ గారి దగ్గరే చిరంజీవి గారు ప్రాధేయపడ్డారు అని చెప్పి మాట్లాడుతున్నారు. స్వయంగా చిరంజీవి గారు చెప్పినా కూడా చిరంజీవి గారు ఏం చెప్పారు? సాధారణంగా జగన్ గారు నన్ను ఆహ్వానించారు, మా మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి మీటింగ్ జరిగింది, లంచ్ మీటింగ్కి వెళ్ళాను, స్వయంగా ఆయనే పిలిచాడు అని చెప్పి సాధారణంగా మా మధ్య మంచి అండర్స్టాండింగ్తో మీటింగ్ జరిగింది ఆయన చెప్పినా కూడా ఇంకా కూడా అదే రోత మాటలు. ఇక్కడ బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించిన దాని మీద మాట్లాడట్లే ఎవడు మాట్లాడట్లే. ఇప్పుడు జగన్ గారిని నిజం చెప్పాలంటే రోజుకు 100 మంది తిడతారు. మాకు రాజకీయాల్లో ఉన్నా కూడా జగన్ గారిని తిట్టినప్పుడు బాధ కలిగినా అంతిమంగా ఇది రాజకీయాల్లో అనిపించింది. చిరంజీవి గారు రాజకీయాల్లో లేరు కదా, ఆ వ్యక్తి పేరు అసెంబ్లీలో తీసుకొచ్చింది ఎందుకు? ఆయన అవమానపరచడానిక? ఆయన వాడు అని ఎందుకన్నారు? దీని మీద ఎందుకు మాట్లాడరు? ఇక జన సైనికులు వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధలు సోషల్ మీడియాలో కాదు చెప్పాల్సింది. జగన్ గారు ఏమి చేయకుండానే చిరంజీవి గారిని ఏదో చేశారని చెప్పి నాడు మీరందరూ పోలరైజ్ అయిపోయి జగన్ గారిని నానా మాట్లాడినారు. ఈరోజు జగన్ గారు ఏమి చేయలేదు, చిరంజీవి గారు జగన్ గారి మధ్య మంచి అండర్స్టాండింగ్తో నాడు ఉంది, మీటింగ్ సఫలీకృతం అయిపోయింది అని చెప్పి చిరంజీవి గారు చెప్పారు కదా, సాదరంగా ఆహ్వానించారు, నన్ను గౌరవించారని చెప్పారు కదా. మరి ఈరోజు అసెంబ్లీ సాక్షి బాలకృష్ణ గారు వచ్చాడండి వీడు అని చెప్పి చిరంజీవి గారిని ఎందుకన్నారు? మీరు ఆ ఆడియో కరెక్ట్గా వినండి. కామినేని శ్రీనివాస్ గారిని తిడుతూ ఆ మాట అన్నాడు. అంటే ఫేక్ కథలు అసెంబ్లీలో అనొచ్చు వీళ్ళు, ఫేక్ మాటలు అసెంబ్లీలో మాట్లాడవచ్చు వీళ్ళు, మళ్ళీ పూర్తి స్థాయిలో అవతల తిట్టవచ్చు. అసెంబ్లీ సాక్షి అసెంబ్లీలో తిట్టినా బూతులు తిట్టినా ఈ పంచాంగం మంచి. ఇంతవరకు దాని మీద వెంకటకృష్ణ మాట్లాడాలి. వెంకటకృష్ణ రాత్రి ఏం మాట్లాడాడు? బాలకృష్ణ బూతులు తిట్టిన దాని మేము మాట్లాడాలా? కామినేని శ్రీనివాస్ అబద్ధాలు మాట్లాడాలా? కనీసం స్పీకర్ చైర్లో ఉన్న వాళ్ళు ఖండించకపోవటం మాట్లాడాలా? అసభ్యంగా బాలకృష్ణ గారు అసెంబ్లీలో దేవాలయం లాంటి అసెంబ్లీలో జేబులో చేతులు పెట్టుకొని తలకి కళ్ళజోడు పెట్టుకొని స్టైల్గా జనసేన మంత్రిని కూడా నేను అడిగాను ఎవడా అది ఇదని అన్నాడు. అంటే అంత అహంకార ధోరణితో అసెంబ్లీలో ప్రదర్శిస్తున్న దాని మీద మాట్లాడాలి. ఇక్కడ మళ్ళీ చిరంజీవి గారిని అవమానపరిచేలాగే మాట్లాడాడు రాత్రి. చూడండి, అసలు జరగాల్సిన డిబేట్ ఏంటి? కానీ ఇక్కడ కూడా చిరంజీవి గారిని టార్గెట్ చేశారు రాత్రి వెంకటకృష్ణ. అంటే చిరంజీవి గారిని తగ్గించే ప్రయత్నం. మీరే చూడండి, చిరంజీవి గారు స్వయంగా చెప్పారు, నా సీఎం అయిన ఒకటి సామాన్యుడు ఒకటి, ఎవరితోనైనా నేను ఎట్లాగే ఉంటాను, ప్రాధాయపడినట్టే మాట్లాడతాను ఐదని చెప్పలాయన, ఎవరితోనైనా నేను బాగానే మాట్లాడతాను, నేను తగ్గే మాట్లాడతాను ఎక్కడైనా అని చెప్పాడు. కానీ వీళ్ళు ఏమన్నారు, ప్రాధాయపడటం ఐదని మాట్లాడతారు. అంటే చిరంజీవి గారికి ఎంత అవమానం చేస్తున్నారు చూడండి వీళ్ళు, ఎంత అవమానం. బాలకృష్ణ గారు చిరంజీవి గారికి అంత సీన్ లేదంటారు, డిబేట్లో పచ్చ మీడియాలో వాళ్ళు అంత సీన్ లేదంటే చిరంజీవి గారిని అంత అవమానమా మీకు? ఒకసారి వినండి వెంకటకృష్ణ రాత్రి ఏం మాట్లాడాడు ఇంకా కూడా.
ఇండైరెక్ట్ గా అక్కడ అర్థమవుతుంది ఏంటి అంటే, ఆ రోజున చిరంజీవి మాట్లాడిన మాట ఏంటి, జగన్మోహన్ రెడ్డి దగ్గర మీరు తండ్రి లాంటి వారు మా అందరికీ, మీరే చల్లని చూపు చూడాలి, పెద్ద మనసు వేసుకుని చూడాలని చాలా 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 అంటే చాలా ఒక రకమైన దాన్ని ఎలా అనాలో అర్థం కాదు, కానీ
అదిగో ఎంత అవమానపరుస్తున్నారు చూడండి. మాస్టర్ స్ట్రోక్ ఇది జనసేనకి.
కొంచెం దైన్యమైన స్వరంతోనే మాట్లాడారు. అది కావాలని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అప్పటి సీఎం, అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయం దాన్ని కావాలని ఆ బిట్ వరకు రిలీజ్ చేసి సినిమా వాళ్ళు ఎలా దేవించారో చూడండి మా జగనన్న దగ్గర అని ఒక పరువు తీసే విధంగా అదొక ప్రయత్నం జరిగింది.
కాపు సోదరులందరూ ఆలోచించాలి, మిమ్మల్ని ఎంత మానసిక క్షోభకు గురి చేస్తున్నారు వీళ్ళందరూ.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకంగా వాళ్ళు పరువు తీస్తే వీళ్ళు గట్టిగా మాట్లాడారు అని అనడంలో ఔచిత్యం ఏంటి? గట్టిగా మాట్లాడారంటే నమ్మేది ఎవరు? గట్టిగా మాట్లాడి జగన్ రావాల్సిందనే అంత ఇదే ఉంటే అంత దేవించే విధంగా ఎందుకు మాట్లాడతారు వీళ్ళు అనేది బాలకృష్ణ ఉద్దేశం ఏముండొచ్చు బహుశా.
బా మామూలు కలరింగ్ కాదు అసలు.
అందుకనే గట్టిగా మాట్లాడారు అనేది అబద్ధం అని చెప్పేసి ఆయన కుండ
బాలకృష్ణ గారు చిరంజీవి గారిని వచ్చాడండి వీడు అన్నప్పుడు నువ్వెందుకు మాట్లాడలా? అంటే నీ కలరింగ్ ఏంటంటే జనసేన వాళ్ళు పూర్తిగా ఇట్లా అయిపోతారు, మళ్ళీ ఇబ్బంది అది ఇది అని చెప్పి రాజకీయంగా మీ పార్టీకి ఇబ్బంది అనే. అలగా జనం బలగా జనం అన్నప్పుడు ఎక్కడ పోయావు? ఈ అహంకార ధోరణి ఆడిపోయింది. లోకేష్ గారు నా తల్లిని అవమానించారు, నేను నా తల్లిని అవమానించిన వాళ్ళని క్షమించను లోకేష్ గారిని ఇది అని చెప్పి స్వయంగా శపథం చేసిన పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎక్కడ పోయావు? స్వయంగా నీ ఏబిఎన్ ఛానల్లో, నీ ఏబిఎన్ ఛానల్ పైన కూడా విరుచుకుపడ్డాడు పవన్ కళ్యాణ్ గారు. తల్లిని అవమానించారు మీరు, ఆడవాళ్ళ మీద, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద డిబేట్లు పెడతారని చెప్పి ఏబిఎన్ ఛానల్ పైన విరుచుకుపడ్డాడు. అప్పుడు ఎక్కడ పోయారు? సాక్షి ఏనాడు డిబేట్లు పెట్టాల ఇంట్లో ఆడవాళ్ళ పైన, చిరంజీవి గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళపైన ఎప్పుడు మాట్లాడాల.
మేము కూడా ఎప్పుడు మాట్లాడాల. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళ గురించి ఎందుకు క్వశ్చన్ చేశారంటే పబ్లిక్ లైఫ్లో ఉన్న ట్రాన్స్పరెంట్గా ఉండాలి అని చెప్పి మాట్లాడాం. దాన్ని ప్రజలు అంగీకరించారు మొన్న ఎన్నికల్లో. ఇంకా ఇష్యూ తీసేసాం. ఆ ఇష్యూ మాట్లాడిన ఉపయోగం ఏముంది ప్రజలకి అది లేనప్పుడు? ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కొంటున్నాం. అసలు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళని తీసుకొచ్చింది ఏబిఎన్. తీన్మార్ సినిమా అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేరుగా ఒక ఇంట్లో ఉంటున్నాడు అని చెప్పి గబ్బు గబ్బు చేసింది ఏబిఎన్. నాకు ఇప్పటికి గుర్తు ఆ రోజు స్పెషల్ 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 అది ఇది అని చెప్పి దాని మీద ఒక డిబేట్ నడిపి ఒక అరగంట సేపు ప్రోగ్రామ్ అది. ఒక స్టార్ హీరో భార్య దగ్గరికి వెళ్ళట్లేదు, ఇట్లా వెళ్తున్నాడు, బిడ్డని కూడా కన్నాడు ఐదు అని చెప్పి ఏబిఎన్ 2011లో నాకు ఇప్పటికి గుర్తు. అది ఇప్పుడు యూట్యూబ్లో లేదు, తీసేశారు వీళ్ళు. ఇట్లా ఎన్నో అరాచకం పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి కుటుంబం పైన చేశారు.